ప్రాప్య పుణ్యకృతాం లోక నుషిత్వా శాశ్వతీః సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టో అభిజాయతే. భగవద్గీత ధ్యానయోగము. ఇక్కడ చూడండి, యోగభ్రష్టుడు అయినటువంటి వానికి, అంటే యోగములో భ్రష్టత్వం అంటే యోగము చేస్తూ చేస్తూ విడిచిపెట్టిన వాడిని యోగభ్రష్టుడు అని ఇక్కడ సంబోధన జరిగింది. చూడండి, ఇక్కడ మనం భావార్థం తీసుకుంటే, ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే, యోగభ్రష్ట అంటే యోగమున పతితుడైన వాడు, అంటే యోగము చేస్తూ చేస్తూ విడిచిపెట్టినవాడు. పుణ్యకృతాం లోకాన్ ప్రాప్య, పుణ్యవంతులు పొందు లోకములను అంటే జన్మలను పొంది, శాశ్వతీ సమాహ ఉషిత్వా చాలా సంవత్సరములయందు ఉండి, శుచీనాం శ్రీమతాం గేహే పవిత్రులు సంపన్నులైన వారి గృహములో అభిజాయతే పుట్టును. చూడండి, ఇక్కడ యోగభ్రష్టునికి ఎటువంటి గతి కలుగుతుంది అనే దానికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. తాత్పర్యం, ఈ జన్మమున యోగ మార్గమున నుండి విచలితుడైన వ్యక్తి, అంటే అతను యోగము ప్రారంభం చేసి యోగము చేస్తూ చేస్తూ మధ్యలో విడిచిపెట్టినటువంటి వాడు, దేనివల్ల, మనస్సు చాంచల్యం వల్ల యోగమును విడిచిపెట్టినటువంటి యోగ భ్రష్టుడు పుణ్యవంతులు పొందు జన్మమును పొంది అక్కడ సుఖించును. అంటే ఎవరైతే పుణ్యాలు బాగా చేస్తారో వారికి ఏ జన్మ కలుగుతుందో అటువంటి జన్మను పొందుతాడంట యోగమున భ్రష్టుడైనటువంటి వాడు. అంటే వాడు విడిచిపెట్టినా కానీ వానికి మళ్ళీ ఉత్తమ జన్మ లభిస్తుంది. అంటే పుణ్యవంతులు పొందేటటువంటి జన్మ పొంది అక్కడ సుఖించును, అక్కడ సుఖిస్తాడు. బహుకాలము అట్లు పవిత్రులు సంపన్నులైన వారి వంశముల యందు మానవుడై పుట్టుచుండును. చూడండి, అంటే మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. అంటే బహుకాలం ఇట్లా మానవ జన్మలను పొందుతూనే ఉంటాడు. చాలా కాలం వరకు అతను మానవ జన్మ ఎట్లా సంపన్నులు, మంచి ధనవంతులు, భూస్వాముల అటువంటి కుటుంబంలో జన్మిస్తాడు. అలాగే పవిత్రులైనటువంటి వారి కుటుంబంలో జన్మిస్తాడు. ఇట్లా చాలాసార్లు అతను మానవ జన్మను పొందుతాడు అని కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.